రాబోవు ఎన్నికల్లో ప్రజలు తమ విలువైన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని రామచంద్రాపురం డీఎస్పీ డి రామకృష్ణ అన్నారు. రామచంద్రాపురం పట్టణంలో 99 BN rapid action force Secunderabad కేంద్ర బలగాలు, సివిల్ పోలీసులు సంయుక్తంగా ఎల్ఐసి బిల్డింగ్ వద్ద నుంచి రాజగోపాల్ సెంటర్ వరకు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రామకృష్ణ మాట్లాడుతూ ప్రజలకు పూర్తి భద్రత కల్పిస్తామన్న భరోసా ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలతో ఈ మార్చి నిర్వహించినట్లు తెలిపారు. సీఐ దొరరాజు మాట్లాడుతూ చైతన్యవంతమైన ప్రజలు తమ విలువైన ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేందుకు కావలసిన శాంతియుతమైన వాతావరణం కల్పించేందుకు ప్రజలకు పోలీసులు రక్షణగా నిలుస్తున్నారని తెలిపారు. Rapid action force commandant Vijay Kumar Varma మాట్లాడుతూ ఎన్నికల సమయంలో సమాజంలో అలజడులు సృష్టించే వారిపై ఉక్కుపాదం మోపేందుకు రాపిడ్ యాక్షన్ ఫోర్స్ కృషి చేస్తుందన్నారు. ప్రజలకు తాము అండగా ఉన్నామన్న సంకేతాలు తెలియజేసేందుకు ఈ కవాతు నిర్వహించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Ramachandrapuram CI Doraraju, SI Suresh, Pamarru police station SI Jani Basha, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
रामचंद्रपुरम के लोकल पुलिस और 99 रैपिड एक्शन फोर्स की एक प्लाटून जो अपने लोकल एरिया में फ्लैग मार्च कराने जा रही है, जिसका प्रमुख उद्देश्य है कि स्थानीय लोगों के दिल में पुलिस के प्रति भय को दूर करना और शांति और अमन व्यवस्था करने के लिए फ्लैग मार्च कराया जा रहा है। और इस फ्लैग मार्च में हम लोग सिकंदराबाद 99 RF आए हैं। आप लोगों को एक बात मैं बता देता हूँ कि ये
రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో రాబోయే ఎలక్షన్లను పురస్కరించుకుని నా రామచంద్రపురం ఎస్డిపిఓ శ్రీ రామకృష్ణ గారు and rapid action force deputy commander గారి ఆధ్వర్యంలో సంయుక్తంగా వచ్చే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛయుత వాతావరణంలో తమ ఓటు హక్కుని వినియోగించుకునేందుకు ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో టోటల్గా 239 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. దాంట్లో కొన్ని గతంలో జరిగిన ఇన్సిడెంట్లు, గతంలో జరిగిన వివాదాలను దృష్టిలో పెట్టుకుని కొన్ని క్రిటికల్గా దాన్ని డిసైడ్ చేయడం జరిగింది ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. దాంట్లో మనకి 24 రూట్లు ఉన్నాయండి. దాంట్లో మన 2-3 మండలాలు, కాజులూరు మండలం కూడా ఇక్కడి నుంచే డ్యూటీ డిప్లాయ్మెంట్ ఫోర్స్ కూడా వెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా 239 పోలింగ్ లొకేషన్లు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఓటరు కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకునే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని నింపడం కోసం అని చెప్పేసి ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
కేంద్రానికి సంబంధించిన ఒక స్పెషలైజ్డ్ ఏజెన్సీ వారు, అలాగే రామచంద్రాపురం సంబంధించిన లోకల్ పోలీస్ వారు, ఇద్దరి యొక్క సంయుక్తంలో మా యొక్క ఎస్పీ గారు అలాగే డీజీపీ గారి యొక్క ఆదేశానుసారం రాబోయే సార్వత్రిక ఎన్నికల్ని చాలా దిగ్విజయంగా శాంతి భద్రతకు ఎటువంటి విఘాతం కలగకుండా ఉండే ఉద్దేశంతో చేయాలనే ఒక ఉద్దేశంతో ఆ కార్యక్రమంలో ఈరోజు మన రామచంద్రాపురం నగరంలో ఈ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ తోటి ఒక కవాతుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కవాతు యొక్క మెయిన్ ఉద్దేశం శాంతి భద్రతల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము పరిరక్షిస్తాం. ఎవరైనా సరే శాంతి భద్రతల్ని ఎవరైనా ధిక్కరించడం కానీ, లేకపోతే దీన్ని వైలేట్ చేయటానికి ఎవరైనా ట్రై చేసినా కానీ, లేదైనా అసాంఘిక శక్తుల్ని ఉక్కుపాదంతో అణిచివేస్తాం. అదేవిధంగా మన యొక్క ఓటుని ఎవరైనా సరే నిష్పక్షపాతంగా ఎటువంటి రాగద్వేషాలకు కానీ, ప్రమేయాలకు కానీ, ప్రలోభాలకు కానీ, బెదిరింపులకు కానీ లేకుండా వారి యొక్క అమూల్యమైన ఓటుని వాళ్ళకి ఎవరికైతే నచ్చుతారో వాళ్ళకి వేసుకునే విధంగా ఉండటానికి వాళ్ళందరికీ కూడా ఒక విధమైన మనోధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని ఇవ్వటాకనే ఉద్దేశంతో ఈరోజు మన పట్టణంలో ఈ శాంతి భద్రతల యొక్క పరిరక్షణ కోసం అని చెప్పి ఈ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ యొక్క అసిస్టెంట్ కమాండెంట్ గారి ఆధ్వర్యంలో, లోకల్ పోలీస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కవాతు ఫ్లాగ్ ఇది మార్చ్ అన్నది జరుగుతుంది. కాబట్టి.